మీ కుటుంబాన్ని వదిలేశారా? న్యాయస్థానం మీకు పరిణామాలు ఎదుర్కోవాలని చెబుతోంది. ఆంధ్రప్రదేశ్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పు మీ భార్యను వదిలేయడం వల్ల, పిల్లలను వదిలేయడం వల్ల నిజమైన పరిణామాలు ఉంటాయి. కాకినాడలో ఒక సీనియర్ ట్రావెలింగ్ ఇన్స్పెక్టర్ను అతని భార్య పోషణ కోసం కోర్టుకు వెళ్ళింది. అతను ఆమెను వదిలేశాడు మరియు వారి ఇద్దరు పిల్లలను వదిలేశాడు. ఆమె నెలకు 30,000 రూపాయలు కోరింది. ఒక్కడోరికి 10,000 రూపాయలు. కానీ దిగువ కోర్టులు చాలా తక్కువ ఇచ్చాయి. జస్టిస్ అహ్సానుద్దీన్ అమానుల్లా, సందీప్ మెహతా ధర్మాసనం జోక్యం చేసుకుని భార్యకు, ఇద్దరు పిల్లలకు కలిపి నెలకు 25,000 రూపాయల పోషణ ఆదేశించారు, 10% వార్షిక పెరుగుదలతో. భర్త తరపు న్యాయవాది వాదించారు, అతను పెళ్లికాని అని చెప్పారు. మానసిక అస్వస్థత ఉన్న సోదరికి కూడా మద్దతు ఇస్తున్నాడు. భూమి, ఇల్లు, అతను 15,000 ఈఎంఐ చెల్లిస్తున్నాడని, అద్దె ఆదాయం ఉంది, వ్యవసాయ ఆదాయం ఉంది. కానీ ధర్మాసనం ఆ వాదనలను కొట్టివేసింది. న్యాయమూర్తులు స్పష్టంగా చెప్పారు, మీరు మీ కుటుంబాన్ని వదిలిస్తే మీరు పరిణామాలను ఎదుర్కోవాలి.